వెనక వెనక జర. మైనంపల్లి హనుమంతరావు గారి జన్మదిన సందర్భంగా మరి సర్వ సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభు యొక్క ఆశీర్వాదములు మనము అందిద్దాం. ఈ సమయంలో ఆపత్కాలమందు యెహోవా నీకుత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక.
దయార్థ హృదయులు, పేదలకు ఆపన్నహస్తం అందించే ఆ విధాత పంపిన నేత గౌరవనీయులు మైనంపల్లి హనుమంతరావు గారిని కార్యకర్తలు శుభాకాంక్షలతో ముంచెత్తుతూ ఉన్నారు, గజమాలను ధరింపజేస్తూ ఉన్నారు. ప్రజల గుండె చప్పుడు, పేదల పెన్స ఇచ్చే మైనంపల్లి రోహిత్ గారికి స్వాగతం. తమస్సును తరిమి కొట్టాలని, ఉషస్సును ఉరికి పట్టాలని తూర్పు కొండపై నుండి మార్పు కోసం పయనించి వచ్చే సూర్యునిలా నిరంతరం హృదయాంతరం నిండా నిర్మల భావన నింపుకొని సభావేదిక మీదికి విచ్చేస్తూ ఉన్నారు మన ప్రియతమ నాయకులు మైనంపల్లి హనుమంతరావు గారు. మైనంపల్లి హనుమంతరావు గారికి వేదిక మీదకి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాం. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. దయచేసి ఎవరు కూడా వేదిక మీదకి రావద్దండి ప్లీజ్. ఆర్ద్రమైన మనస్సుతో, అలరించే వాక్కుతో, అహరహరం ప్రజల కోసం నేనున్నాను అంటూ ఆపన్న హస్తాన్ని అందించే మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు మైనంపల్లి హనుమంతరావు గారు వేదిక మీదకి విచ్చేయడం జరిగింది.
हेलो दोस्तों, स्वागत है एक बार फिर से आप सभी का हमारे इस नए वीडियो में।
వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం.
दोस्तों आज के इस वीडियो में आपको ऑप्शन ट्रेडिंग के अंदर कॉल।
సతతం ప్రజా సంక్షేమం కోసం పరిశ్రమించే దయార్థ హృదయులు, దయచేసి ముందుకు ఎవరు రావద్దండి ప్లీజ్. కార్యకర్తలు ఎవరు కూడా ముందరికి రావద్దు. రాజిరెడ్డి గారు ముందుకు రావాలి. రాజిరెడ్డి గారు దయచేసి బ్రాహ్మణోత్తములకు అవకాశం.
నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా నేను ఎప్పుడు కూడా పుట్టినరోజు జరుపుకోలేదు. ఇతర రాష్ట్రాల్లో గుడులకు నా బర్త్డే టైంకి వెళ్ళేవాడిని. కానీ నా కొడుకు రిక్వెస్ట్ మేరకు, అదేవిధంగా నా ప్రియమైన సోదర సోదరిమణులందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇది సిక్స్టీయత్ బర్త్డే కాబట్టి తప్పకుండా మరి కొరిపల్లిలో ఈ గ్రామ దేవత దుర్గామాత సమక్షంలో అమ్మవారి ఆశీర్వాదంతో ఈ బర్త్డే జరుపుకోవాలని చెప్పి, మరి అదే విధంగా జన్నపల్లిలో ఏదైతే రాముడు ప్రతిష్ఠించిన లింగం శివుడున్నాడో అక్కడ పొద్దున్నే అక్కడ అభిషేకం చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. చాలా లేట్ అయింది, మీ అందరినీ కూడా క్షమాపణ కోరుతా ఉన్నాను. ఏదేమైనప్పటికీ కూడా నా కంఠంలో ఊపిరి ఉండే వరకు ప్రజలకు సేవ చేస్తాను. నేను అన్ని వేళలా మీకు ఎలాంటి సమస్య ఉన్నా అది నా సమస్యగా పరిష్కరిస్తానని చెప్పి కూడా దుర్గామాత సాక్షిగా మరందరికీ ఇక్కడికి విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరొకసారి క్షమాపణ కోరుతా ఉన్నాను. ఇక్కడ ఒంటి గంటకు చేరుకోవాలి, కానీ మేడ్చల్ నుంచి మరి అక్కడ బంగారమ్మ దర్శనం చేసుకున్న నిజామాబాద్ నుంచి స్ట్రేట్ గా బంగారమ్మ గుడి కలాకల్లో అమ్మవారి దర్శనం చేసుకొని లాస్ట్ ఇక్కడికి రావడం జరిగింది. మరోసారి మీ అందరికి కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కు మరి మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.